SAI VINEELA YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు చింతపండు పులిహార ఎలా తయారు చేయాలో చేసుకుందాం. ఒక 4-5 స్పూన్లు నూనె వేసుకొని దాంట్లో ఒక 10 మిరపకాయలు వేసుకొని కాస్త నల్లగా వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక 3 స్పూన్లు ఆవాలు, ఒక 6-7 స్పూన్లు మినపప్పు, అవి కొంచెం అటు ఇటు కలయబెట్టిన తర్వాత పచ్చిశనగపప్పు ఒక 4-5 స్పూన్లు, అంటే తిరమాతుంటే ఒకరు బాగా పట్టుపట్లాడుతూ ఉంటుంది కదా. ఒక కప్పు వేరుశనగపప్పు, వేరుశనగపప్పు పంట కింద పడుతుంటే చాలా బాగుంటుంది. అవి వేసి ఒకరు బాగా కలియబెట్టుకోవాలి. అంటే కొంచెం మెరూన్ కలర్ దాకా వచ్చిన దానికి బాగా పిడికిడి పట్టినంత చింతపండు నానబెట్టి పెట్టుకొని దాన్ని మెత్తగా పిసికి ఆ జ్యూస్ తీసి మనం ఆ తిరగమాతలో వేయాలి. ఇప్పుడు ఒకరు అది మళ్ళీ బాగా కలియబెట్టాలి. కొంచెం కారం, ఒక 2 స్పూన్లు పసుపు, తగినంత ఉప్పు వేసి మళ్ళీ ఒకరు బాగా కలయబెట్టి కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు ఆ ఉడికేటప్పుడు వేస్తేనే మంచిగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో ఇంగువ వేయాలి. ఇంగువ వేస్తేనే అస్సలు స్మెల్ బ్రహ్మాండంగా వస్తుంది. నెక్స్ట్ అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమంటే ఒక బాణలు తీసుకొని ఒక 2 స్పూన్లు ఆవాలు, ఒక అర టీ స్పూను మెంతులు, ఒక అర టీ స్పూను మిరియాలు, ఒక స్పూను ధనియాలు, ఇవి కాస్త వేయించుకొని వాటిల్లోనే కొంచెం బియ్యపు గింజలు వేసి ఇవి ఒకరవ దోరగా ఒకరవ బాగా వేయించుకోవాలి. అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు 4-5 పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేస్తే ఏమవుతుందంటే పచ్చిగా కొరుక్కొని బాగుంటాయి అన్నమాట పులుపు బట్టి. ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒకరు బాగా వేయించి అది ఉడికేసిన తర్వాత ఇందాక వేయించుకున్నాం కదా అవన్నీ 4 ఎండుమిరపకాయలు వేసి మిక్సీకి వేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిన చింతపండు పులిహార గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జు తీసి మనం ఈ అన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. అంత అన్నం తెల్ల అన్నం లేకుండా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందాక వేసి పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడిని ఒక 2 టీ స్పూన్లు దాని మీద చల్లేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. గుడిలో పులిహార చేస్తే ఎలా ఉంటుంది తెలుసా? అంత మంచి వాసన వస్తూ అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లో కొత్తిమీర కూడా కట్ చేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. నచ్చింది కదా మీకు పులిహార రెడీ. Thank you for watching.